నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమను నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. నమో నమః.
మృగశిర నక్షత్రం, ఈ మృగశిర నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, ఏమేం చేసుకోవాలి, ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి, అసలు ఎట్లాంటి ఫీల్డ్స్ లో ఉండాలి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఇట్లాంటి విషయాలన్నీ ఒక్కసారి మీ ద్వారా అవినాష్ గారు.
సీతాదేవి ఆశీర్వాదం తీసుకుంటూ మొదలెడుతున్నాను.
ఎందుకని సీతాదేవి నక్షత్రమా?
సీతాదేవి నక్షత్రం అండి మృగశిర. మృగశిర అంటే searching, the star of searching. వీళ్ళు సర్చ్ చేస్తూ ఉంటారు. చాలా సాఫ్ట్ నక్షత్రం. జింక, దాన్ని ఏమంటారు, గోల్డెన్ డియర్, బంగారు జింక కి సంబంధించిన నక్షత్రం.
బంగారు జింక, బంగారు జింక.
బంగారు జింక నుంచి స్మెల్ వస్తుంది. సో పర్ఫ్యూమ్స్ తయారు చేసే వాళ్ళు ఈ నక్షత్రానికి 100% అసోసియేషన్ ఉంటుంది.
లేకపోతే అసలు పర్ఫ్యూమ్స్ ని బాగా ఇష్టపడతారు అని అనుకోవచ్చా?
ఇష్టపడతారు వాళ్ళు కూడా మృగశిర నక్షత్రం చెంది ఉంటారు. స్టార్ ఆఫ్ సర్చింగ్, ఎతుకులాట, వేట. షాపింగ్కి వెళ్ళిపోతారు, 10 చోట్ల, 20 చోట్ల, 30 చోట్ల ఎతికేస్తూ ఉంటారు. షాపింగ్ అంటే పిచ్చి ఉంటుంది వాళ్ళకి. ఎతకాలి ఎతకాలి, ఒక్క షర్టు కోసం 30, 40, 50 షాపులకి వెళ్తారు, 10 సందులు తిరుగుతారు, ఎట్లయినా సాధించాలి. ప్లస్ సీతాదేవి లక్షణాలు ఇవన్నీ. సీతాదేవికి లక్షణాలు అన్నీ ఉండేవి. సీతాదేవి భూమిశ్చ అంటే భూమి నుంచి వచ్చింది. Sitadevi is basically certificate లేని ఆయుర్వేదిక్ డాక్టర్. ప్రతి చెట్టు గురించి, ప్రతి మొక్క గురించి, ప్రతి వెజిటేబుల్ గురించి, ప్రతి ఫ్రూట్ గురించి తెలుసు ఆమెకి. ఆమెకు తెలియని చెట్టు లేదు, ఆమెకు తెలియని ఫ్రూట్ లేదు. ఏ చెట్టునైనా మొదల దగ్గర ఏ రూట్ ఉంది చెప్పేస్తుంది. ఏ ఫ్రూట్ ఏ టైంలో తెంపాలి, ఏ ఫ్రూట్ పేరేంటి, ఏ ఫ్రూట్ ఏ టైంలో సీజన్ అవుతుంది, ఏ ఫ్రూట్ హార్వెస్ట్ ఎప్పుడు చేయాలి, ఆమెకి తెలియనిది ఏది లేదు. ఎందుకంటే ఆమె భూమిశ్చ, భూమి నుంచి వచ్చింది. సో సీతాదేవి మృగశిర జింకకు సంబంధించి కాదు, కొంచెం సాఫ్ట్ మృదు నక్షత్ర,
ఎంత కుజభావన నక్షత్రం అయినా మృదువుగానే ఉంటుంది అనుకోవచ్చా?
మృదు నక్షత్రం. ఇప్పుడు కొంచెం మన దుర్గా లాగా వైలెంట్ కాకపోయినా లక్ష్మీదేవి లాగా కొంచెం సాఫ్ట్, కానీ ఇంట్యూషన్ చాలా ఎక్కువ. ముందు ఏమి జరుగుతుందో వీళ్ళకి తెలిసిపోతుంది. ఇంట్యూషను సీతాదేవి గమనించేది. చెట్ల మీద గూళ్ళు కట్టుకుంటారు కదా పక్షులు, ఆ పక్షులు ఎప్పుడు వచ్చారు, ఎందుకు రాలేదు, ఈ పక్షులు ఏంటి పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయారు, ఈ పక్షులు ఏంటి గూడు కొంచెం పైన కట్టారు, ఇదేంటి ప్రకృతికి విరుద్ధంగా ఉంది, అన్ని గమనిస్తూ ఉంటుంది. ఆమెకు సిక్స్త్ సెన్స్ చాలా ఎక్కువ. బేసిక్గా మృగశిర నక్షత్రం కాబట్టి, చెట్ల నుంచి అసోసియేషన్ ఉంది కాబట్టి సిక్స్త్ సెన్స్ బాగా ఎక్కువ ఆమెకి. సో ట్రావెలింగ్ కూడా చేస్తుంది సర్చింగ్ ప్రాసెస్లో. మీరు చూడండి, సీతాదేవి జాతకంలో చాలా ట్రావెలింగ్ ఉంది.
అవును.
First Ayodhya, sorry, first Mithila, Ayodhya, తర్వాత 12 సంవత్సరాలు చిత్రకూట్, మళ్ళీ అక్కడి నుంచి పంచవటి, మళ్ళీ లంక, మళ్ళీ వాల్మీకి ఆశ్రమం.
Mithila, Ayodhya,
ఎంత ఉంది అసలు జర్నీ చాలా ఉంటుంది.
జర్నీ చాలా ఉంది.
They are travellers. ఈ మృగశిర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చాలా ట్రావెలింగ్ ఉంటుంది వీళ్ళకి. ఇప్పుడు జింకట్ ఇలా పరిగెత్తుతూ ఉంటుంది. అలా కొంచెం మృగశిర నక్షత్రంలో ఉన్నవారు ఎంతో కొంత ట్రావెలింగ్ ఉంటుంది. ఈ ఆఫీస్ నుంచి ఇంటికి కావచ్చు, షాపింగ్ కూడా దూరం వెళ్ళిపోతారు, మళ్ళీ తెగెత్తికేస్తూ ఉంటారు.
<laughs>
ట్రావెలింగ్ ఎక్కువ, సర్చింగ్ ఎక్కువ.
రైట్.
ఇంకోటి బట్ట అనేది కాదు, ఏదైనా కూడా వాళ్ళు కొంచెం ఎతుకుతారు. ఇప్పుడు
స్పెసిఫిక్ గా ఉంటారా, ఇది ఖచ్చితంగా కావాలి అని?
ఇంకోటి, ఇప్పుడు రావణుడు సీతని తీసుకెళ్ళిన తర్వాత సూసైడ్ చేసుకోవాలి, కానీ ఆమె ఎతికింది దారి. అరే ప్రాణం ఉంటేనే కథ ఏదైనా ఉంది అని. ఎవరైనా కానీ ఆ పొజిషన్లో ఉంటే ఊరేసుకొని చనిపోయేవాళ్ళండి. అంత అలాంటిది ఆ రోజుల్లో ఆ స్త్రీకి జరగలేదండి. ఆ రోజు జరిగింది, ఆమె చనిపోవాలి, కానీ ఆమె దారి ఎతికింది, ఆలోచించింది ఆమె 10 సార్లు, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి. ముందు నమ్మకం పెట్టుకుంది, మా రాముడు వస్తాడు అని. తర్వాత నేను చనిపోకూడదని. అంటే ఎతుకుతారు వీళ్ళు, ఎన్నో దారులు, 100 దారులైనా ఎతుకుతారు వీళ్ళు, ఓడిపోరు, ఆలోచిస్తారు వీళ్ళు. చాలా స్టబర్న్ కాదు వీళ్ళు, చాలా సాఫ్ట్ కాబట్టి చంచలమైన మనసు ఉంటుంది. చాలా స్పీడ్గా మనసు వీళ్ళది ట్రావెల్ అవుతుంది, ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి. చాలా ట్రావెల్ అవడం వల్ల చాలా నమ్మకం ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. సీతాదేవికి ఉన్నంత నమ్మకం, మళ్ళీ ఓర్పు కూడా, భూమాతకు ఉన్నంత ఓర్పు సీతాదేవికి ఉంటుంది. ఓర్పు చాలా ఎక్కువ ఉంటుంది. ఎతకటం, అన్వేషణ చేస్తారు. ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఎందుకు వచ్చింది, ఏం చేయాలి, ఎలా ఎదుర్కోవాలి. అందరిలా కాదు, చాలా మంది గివప్ ఇచ్చేస్తారు, వీళ్ళు అలా కాదు సీతాదేవి. ఇంకోటి మృగశిర నక్షత్రం చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు జింక చూడండి ఎంత అందంగా ఉంటుంది, మృగశిర నక్షత్రం కూడా చాలా అందం. ఆ రోజుల్లో సీతాదేవి లాంటి ఆడమని అసలు స్టోరీ ఏంటంటే, సీతాదేవి అందగత్తి కాబట్టి ఆవిడ్ని రావణాసురుడు తీసుకెళ్లడం జరుగుతుంది. యాక్చువల్గా ఏం జరగాలి, లక్ష్మణుడు ముక్కు చెవులు కోస్తాడు కాబట్టి రావణాసురుడు కూడా నిజంగా అనుకుంటే కోపం వచ్చింది కాబట్టి ముక్కు చెవులు కోసేస్తే అయిపోయింది, అక్కడికే గొడవ క్లోజ్.
ముక్కు చెవులు కోస్తాడు.
తర్వాత జరగాల్సింది ఏదో జరుగుతుంది.
ఈమె ఎంతో ఎంతో అందంగా, ఎంతో వైభోగం కాబట్టి, ఎంతో వైభవం,
అసలు వాడు అసలు దరిద్రమైన క్యారెక్టర్ ఇప్పుడు కాబట్టి వాడు అట్లా కామించగలిగాడు.
దరిద్రమైన క్యారెక్టర్ ఆడు.
ఒక పెళ్ళైన స్త్రీ ఆమెను మళ్ళీ పెళ్లి చేసుకోనటం, సరే ఆ క్యారెక్టర్ ఒక వర్స్ట్ క్యారెక్టర్.
అది అసలు వర్స్ట్.
కాకపోతే ఈ వీళ్ళు మృగశిర జాతకులు అందంగా ఉంటారు.
చాలా అందంగా ఉంటారు, very very beautiful, extremely beautiful అండి. చాలా అందంగా ఉంటారు. జింక ఎంత అందంగా ఉంటుంది, జింక ఎంత చూడాలనిపిస్తుంది కాబట్టి అంతే అందంగా ఉంటారు.
అవును, చూడాలనిపిస్తుంది. రైట్.
చాలా సాఫ్ట్ ఉంటారు.
ఏ ఏ ఫీల్డ్స్ వీళ్ళకి బాగా వర్కౌట్ అవుతాయి అనుకోవచ్చు?
వీళ్ళకి ఏదైనా సర్చింగ్ చేసే ఫీల్డ్స్, ఇప్పుడు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వింగ్ అని ఉంటుంది ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీలో. సాఫ్ట్వేర్లో కోడింగ్ ఉంటుంది, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఉంటుంది.
యా,
మెడిసిన్లో కూడా, హాస్పిటల్లో కూడా ఇప్పుడు క్యాన్సర్ మీద రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, సాఫ్ట్వేర్లో research and development, ayurvedic doctor అనేవాడు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ హెల్త్ మీద.
డెఫినెట్లీ.
ఇప్పుడు బట్టల ఫ్యాషన్ ఇండస్ట్రీలోకి వెళ్ళిపోయారు, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. ఏదైనా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ రంగంలోకి వెళ్ళిపోతే చాలా మంచిది.
రైట్.
ఇప్పుడు కృతికా నక్షత్రం ఎలా అయితే లాంచ్ చేయడంలో టాప్, వీళ్ళు రీసెర్చ్ చేయడంలో చాలా టాప్ అన్నమాట.
Right. రైట్.
కాబట్టి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేస్తే చాలా మంచిది. బిజినెస్ కూడా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్కి చేసుకుంటే చాలా మంచిది. వీళ్ళు ఎంత రీసెర్చ్ చేస్తే, ఎంత డెవలప్మెంట్ చేస్తే వీళ్ళకి అంత కలిసి వస్తుంది. బేసిక్గా చెప్పబోయేది ఏంటంటే సీతాదేవిలాగా సాఫ్ట్గా ఉంటారు, సిక్స్త్ సెన్స్ ఉంటుంది, ఆలోచిస్తారు, 10 మార్లు ఆలోచిస్తారు దేనికైనా రిజల్ట్ ఎలా తీసుకురావాలి, రీసెర్చ్ చేస్తారు, చాలా హ్యాపీగా ఉంటారు, సాధిస్తారు.
And సాధిస్తారు. రైట్.
ఒకటే మనిషిని నమ్ముతారు, కానీ ఒక్కసారి ప్రేమిస్తే జీవితాంతం వదలరు. వాడే నాకు భర్త, సీతకి రాముడే భర్త, ఇంకెవ్వరూ లేరు, ఆయనే సర్వస్వం, ఆయనే దైవం. మొగుడికి బాగా అసలు మనసు నుంచి నిజంగా ప్రేమించే నక్షత్రం ఏదైనా ఉందంటే మృగశిర నక్షత్రం అండి.
మృగశిర. రైట్ అండి.
ఆడవాళ్ళల్లో నిజంగా మంచి ఆడామె అంటే అందరూ మంచివాళ్ళే, భర్తకి రెస్పెక్ట్ ఇవ్వడంలో, భర్తని ఆరాధించడంలో అందరూ అన్ని నక్షత్రాల్లో ఉన్న ఆడవాళ్ళు ఆరాధిస్తారు.
సాధిస్తారు. మృగశిర ఎక్కువ.
మృగశిర ఎక్కువ దైవంతో సమానంగా చూస్తారు భర్తని.
రైట్. రైట్. ఏమైనా పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది?
పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే వీళ్ళు ఏం చేయకూడదు అంటే ఎవరిని బంధించకూడదు. వీళ్ళు ఎవరిని బంధిస్తే వీళ్ళని బంధించడం, వీళ్ళని టార్చర్ చేయడం జరుగుతుంది. సీతను తెలుసు కదా, బంధించడం వల్ల రావణాసురుడు కూడా బంధిస్తారు. ఏ చిలుకను బంధించడము, ఇలా ఎవరిని బంధించడము, ఇంట్లో చిలుకల్ని పెట్టుకోవడము, ఏవో పావురాల్ని పెట్టుకోవడం, ఇలాంటివి ఏమి చేయకూడదు.
ఇట్లాంటివి చేయకూడదు.
కేజీలో ఎవరిని పెట్టకూడదండి. ఏ యానిమల్ని కేజీలో పెట్టకూడదు. మీరు జూలో కూడా చూడండి, యానిమల్స్లో ఓపెన్గా వదిలేస్తారు, కేజీలో పెట్టరు.
అవును.
ఎప్పుడు ఏ యానిమల్ని కేజీలో పెట్టకూడదు, ఆ దారికి వెళ్ళకూడదు.
అదే పరిహారం.
అదే పరిహారం.
రైట్. రైట్.
ఎవరిని కూడా మానసికంగా కూడా ఒక కేజీలో బంధించకూడదు. అంటే నువ్వు ఇలానే ఉండాలి, అలానే చేయాలి అని ఎప్పుడు చెప్పకూడదు.
రైట్.
ఓపెన్గా ఉండనివ్వాలి.
రైట్. రైట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much అండి. నమస్తే.